తను గుడికి ఎందుకు వెళ్ళిందో, నా కోసం ఏ ఏ పూజలు చేస్తుందో తెలుసుకుంటా. ఈరోజు తన సంగతి ఏంటో తేల్చేస్తా. ఎందుకు ఇలా నన్ను ఎలా వేపుకు తింటుంది, విసిగిస్తుంది అని దేవయ్య అయితే అనుకుంటూ గుడికైతే వస్తూ ఉంటాడు. ఇక గుడి దగ్గర బండి ఆపి లోపలికైతే వెళ్తూ ఉంటాడు దేవ. అలా దేవ లోపలికి వెళ్తూ ఈరోజు మిథున అసలు ఏం చేయాలనుకుంటుంది, ఇది ఎందుకు ఇలా గుళ్ళంట అవి అని ఇవని నన్ను టార్చర్ పెడుతుంది అని చెప్పేసి దేవ అయితే గుడి లోపలికి చాలా సీరియస్గా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ మిథుననైతే వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ మిథున కనిపించకపోవడంతో అలా చూస్తూ ఉంటాడు. ఏంటి నాకు కనిపించలేదే మిథున అని చెప్పేసి అయితే అలా లోపలికి వెళ్దాం అని చెప్పేసి లోపలికి వెళ్తూ చుట్టూ చూస్తూ పంతులు గారు వచ్చేసరికి నమస్కారం పంతులు గారు అని అంటూ ఉంటాడు. బాగున్నావా దేవా అని చెప్పేసి అంటూ ఉంటారు. మా ఆవిడేది అని చెప్పేసి అనేసరికి మా ఆవిడ ఇంటి దగ్గర ఉంది అని చెప్పేసి అతను అంటూ ఉంటాడు. మీ ఆవిడ కాదండి మిథున, మిథున ఎక్కడుంది అని చెప్పేసి చుట్టూ వెతుకుతూ చూస్తూ ఉంటాడు. మిథున మీ ఆవిడ రాలేదే అని చెప్పేసి అంటూ ఉంటాడు. రాలేదా, గుడికి వచ్చిందండి, మా బామ్మ కూడా చెప్పింది గుడికి వచ్చిందని అని చెప్పేసి దేవయ్య అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి పంతులు గారు అయితే మీ ఆవిడ రాలేదు నాయన ఇక్కడికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏంటి రాలేదా, గుడికి వచ్చింది కదా తను, రాకపోవడం ఏంటి అని షాక్ అవుతూ ఉంటాడు. ఈ మధ్యలో ఏమైంది, ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ కూడా కనిపించలేదే నాకు అని షాక్ అయి దేవయ్య అయితే అలా చూస్తూ ఉంటాడు పంతులు గారిని.